బంజారా హిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని పాత పెద్దమ్మతల్లి ఆలయం ధ్వంసం చేశారని ఆరోపిస్తూ స్థానికులు తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. గతంలో గుట్టలపై ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఇటీవలే తొలగించిన గుట్టల ప్రదేశంలోనే నూతనంగా ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించిన భవన్లోకి మార్చారు. ఈ ఏడాది బోనాల కూడా ఘనంగా నిర్వహించినట్లు భక్తులు చెబుతున్నారు. కాగా మంగళవారం అర్ధరాత్రి గుర్తుతెలియని వ్యక్తులు దీని కూల్చివేసినట్లు వారు పేర్కొంటున్నారు. దీంతో ఆ ప్రాంతంలో స్వల్ప ఉధృతతో నెలకొంది. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని స్థానికులను శాంతింప చేస్తున్నారు. పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలని సూచించడంతో శాంతించారు.
తల్లి చూసుకో తల్లి, పెద్దమ్మ తల్లి చూసుకో. సర్వ
జై బోలో పెద్దమ్మ తల్లికి, జై బోలో పెద్దమ్మ తల్లికి, జై బోలో పెద్దమ్మ తల్లికి. మందిరాన్ని కూల్చడం, మందిరాన్ని కూల్చడం, మందిరాన్ని కూల్చడం, మందిరాన్ని కూల్చడం, మందిరాన్ని కాపాడాలి, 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 పెద్దమ్మ మందిరాన్ని కాపాడాలి, కాపాడాలి. జై శ్రీరామ్, పెద్దమ్మ మాతకి, పెద్దమ్మ మాతకి. కాపాడుదాం, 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 కాపాడుదాం. ఇది బంజారా హిల్స్ లోపల పెద్దమాత టెంపుల్. ఇది 40-50 సంవత్సరాల నుంచి ఉన్నదని చెప్పేసి ఈ లోకల్ వాళ్ళు చెప్తారు. ఇది గుట్టల పైన, కొండపైన ఉండేది. ఇక్కడ సంబంధించిన ఒక వ్యక్తి ఏమంటే ఆయన కొండలను కూల్చేసి ఈ ల్యాండ్ కబ్జా చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్న ఏసీబీ గారు కావచ్చు, ఆరు ఎంఆర్ గారు వచ్చేసి ఏమంటే మళ్ళీ ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి ఏమంటే బోనాలు తీస్తుంటారు. ఇది ఆషాఢ మాసం, అమ్మకు సంబంధించిన మాసం, ఎంతో పవిత్రంగా జరుపుకునే ఈ మాసం లోపల కావాలని దొంగలు లాగవాలే అధికారులు అంట, అధికారులనే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు టెంపుల్ ఎవరు నిర్వహిస్తారు, వీళ్ళు ఎన్ని పరిస్థితి అని చెప్పి ఒక నోటీస్ ఇవ్వాలి, ఒక విషయం మాట్లాడాలి. కానీ దొంగలాగా వచ్చేసి జేసీ పెట్టి కూలగొట్టడం అంటే ఎంత దురదృష్టకరం అంటే అసలు వీళ్ళు ఎవరి గురించి పనిచేస్తారో అర్థం కాదు. అర్ధరాత్రి వచ్చి కూలగొట్టడం వీళ్ళు ఎవరి గురించి పనిచేస్తారో అర్థం కాదు. ఇక్కడ చూడండి అన్ని కబ్జాలు అయిపోయినా మరి వాళ్ళని ఏం పడగొడుతున్నారు మరి వాళ్ళకు అక్కడ వాళ్ళ ఏమో చేత కాదు. ఓ గుడి పవిత్రమైన మాసం లోపల హిందువుల మనోభావాలు సంబంధించింది ఎట్లా కూలుస్తారు, ఏ ఆలోచనతో కూలుస్తారు? అవసరం అంటే కమిటీ వాళ్ళతో మాట్లాడాలి. ఇది ఇప్పుడు తెలంగాణ లోపల కాదు, హైదరాబాద్లో అనేక మందిరాలు ఉన్నాయి, అనేక మసీదులు, చర్చిలు ఉన్నాయి, కొత్త కొత్త కడుతున్నారు. అడుగు తీస్తున్నారా? ఏం తీయలేకపోతున్నారు కదా. అక్కడ పోయింది, ఇక్కడ ఎందుకు వచ్చారు? ఏ ఆలోచనతో వచ్చారు మీరు? అంటే ఎవడో చెప్తే, ఎవడో ఫోన్ చేస్తే, ఎవడో అధికారికి ఒక దాసుగా వచ్చేసి వాళ్ళ మందిరాన్ని తొలగించావు కదా. ఎంత దారుణం ఇవాళ, ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి ఇవాళ, ఎంత తెలివి లేకుండా ఇవాళ పనిచేసిన అధికారులు మేము ప్రశ్నిస్తున్నాం. మేము చూసి ఊరుకోం, దీని గురించి పెద్ద ఎత్తున ఆలోచిస్తాం. ఇప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్తున్నాము, మేము కంప్లైంట్ ఇస్తాం. రేపు ఏం కార్యాచరణ చేయాలని చెప్పేసి మేము ఆలోచించి పెద్ద ఎత్తున పిలిపిస్తాం. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ లోపల రేపు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎంతవరకు మేము సిద్ధంగా ఉన్నాం. అధికారులు ఆలోచించి దీన్ని సాల్వ్ చేసి తొందరగా మందిరం నిర్మించాలి. లేదంటే మా దగ్గర మేము వెళ్ళిపోతాం, చూపిస్తాం మా యొక్క ఆర్ఎస్ యొక్క సత్యాన్ని చూస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై పెద్దమ్మ మాతాకి జై శ్రీరామ్.
దగ్గర ఇక్కడ ఒక్క బిల్డింగ్ కాకముందు నుంచి, ఎమ్మెల్యే కాలనీ కాకముందు నుంచి ఈ అమ్మవారిని నిలిపేయడం వేప చెట్టు కింద ఉండే గుట్ట మీద. తర్వాత మా పెద్దలకు ఇది దీన్ని కాపురమించుకుందామనే ఆలోచన లేదు. కాకపోతే మేము ఏడాదికి ఒకసారి పూజ చేస్తుంటుంది. దాన్ని ముస్లిం ఆయన కూడా గులగొట్టిండు.
ఇక్కడ పక్కన నేరుగా మేయర్ గారు వస్తున్నారంట.
గులగొట్టిన తర్వాత మళ్ళా అందరం కలిసి మేము యాదవరం అందరం కలిసి మేము ఇది నిర్మించుకున్నాం. కంప్లైంట్ కూడా ఇచ్చినాం.
ఈరోజు ఏం జరిగింది అది చెప్పు. ఈరోజు ఏం
ఏ ఏ ఏ రాత్రి 10 గంటల దాకా మేము ఇక్కడనే ఉన్నాం. మళ్ళీ మేము తెల్లారే వరకు ఏ క్షణంలో వచ్చిరో ఎప్పుడు గులగొట్టిరో మాకు తెలియదు.
నిన్న మొన్న బోనాలు చెప్పు.
రాత్రి 10 గంటల దాకా ఉన్నాం స్వామి, ఈయనే ఉన్నాం.
రైట్.
భోజనాలు గీనాలు చేసుకుంటాం.
Okay right.